మా చిన్నోనికి పెద్దోనికి ఫోన్ చేయాలి, నాకేమో ఫోన్ కలపరాదే. అగో ఫోన్ వస్తుంది. హలో
హలో వదినే,
ఎవరు?
నేను తోట ప్రభాకర్ను.
ఓ మరిది నువ్వా? చెప్పేం సంగతో?
ఇగో వదినే, మా రమేష్ అని పెళ్లి కుదిరింది, మీరు రావాలి.
అబ్బో ఎట్లా రావన్నోయ్, బయట ఎండలు చిన్నగా ఉన్నాయా? అడుగు పెడదామంటే అగ్గి ఉరుతుంది. అమ్మో అవేమెండలయ్యా.
ఓ వదినే, గట్లంటే ఎట్లా? కొడుకులు కోడన్లు అందరు రావాలి.
అబ్బో కోడన్లా? కోడన్లు వచ్చేటట్టున్నదా?
అగో గట్లంటే వదినే. సరే గాని మీ చిన్న కోడలు ఎట్లుంది?
ఆ ఏమడుగుతావు తీ ప్రభాకరు, చిన్న కోడలు అంటే చిన్న కోడలు, చిన్న కోడలు అంటే చిన్న కోడలే. అబ్బో
అగో గట్లంటవేంది వదినే?
ఆ చిన్న కోడలు చిత్రాంగ అంటే చిత్రాంగే, కొడుకును రాచి రంపాన పెడుతుంది. పొల్లగాని గుట్టిగా పెళ్లి చేసిన చేయకున్నా అయిపోవు.
కాపురానికి అత్తలేదా?
ఆ అత్తలేదంటే ఏం చెప్పమంట పోయి, ఓ పూట వత్తది, రెండు పూటలు ఉంటది, మూడో పూట లొల్లి పెట్టుకొని పోతది. కొడుకు సుఖం లేకుండా వాయ్.
మరి ఏందని అడగరా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
అడిగితే చెప్తుంది అది, అందరు ఉన్నప్పుడు నాలుగు ముచ్చుది, ఏం మాట్లాడది. ఎవ్వరు లేనప్పుడు కొడుకును రాచి రంపాన పెడుతుంది. అమ్మో అమ్మో అది కోడలా, వాడిని చూస్తే గోస్ అవుతుంది నాకు.
సరే వదినే, పెద్ద కొడుకును పెద్ద కోడలైనా తీసుకొని రా.
సరే అట్లనే అత్తని తీయోయ్. వామ్మో ఈ ఎండలల్లో లగ్గం ఎట్లా పోడో ఏమో. అయినా మొన్నటికే ముహూర్తాలు అయిపోయినాయి అన్నారు కదా, ఇప్పుడు ఈ లగ్గం ఎక్కడిది? అయితేమైంది. అయినా మా పెద్దోన్ని పోయి రమ్మంట, పోతాడో ఏమంటాడో. ఇక్కడ చిట్టి ఉంది కదా, చిట్టి ఓ చిట్టి ఒకసారి కదా.
చెప్పండి ఆంటీ.
ఇగో ఇంట్లో మా పెద్దోని నెంబర్ ఉంది, ఫోన్ కలిపియావా?
ఏం పేరు?
రాము.
బిజీగా ఉన్నాడంట, తిరిగి మళ్ళీ ఫోన్ చేయమంటుండు.
అట్లనా? ఒక్క నిమిషం. ఆ ఇప్పుడు తిరిగినాగా చెయ్యి చెయ్యి.
అయ్యో, ఆ తిరుగుడు కాదు, కొంచెం పైనాక ఫోన్ చేయన్నట్టు.
ఓ అట్లనా, సరే సరే. పాడుగాను. రాము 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 ఉన్నవారా?
అత్తమ్మ కూర్చో. ఆయన లేడు, పొలం కాడికి పోయిండు.
కొన్నిళ్ళే పోవే,
కూర్చో. చల్లగా మజ్జిగ ఏమన్నా మరి?
ఏదో ఒకటి పోవే, ఎండకు నాలుగు ఎండిపోతుంది. పాడుగాను ఎండలు నష్టంగా. అబ్బా కడుపు చల్లబడ్డది.
ఇచ్చింది నీళ్ళత్తమ్మా, చల్లగాదు.
మంచి మనసుతో ఇచ్చింది ఏదైనా అమృతంలో ఉంటది. నీకున్న బుద్ధి నీ యారాలకు లేకపాయే.
ఏ చల్లగా బదులు నీళ్ళు ఇచ్చిందానా?
అది కాదు, కాపురం అంటే కడుపులో పెట్టుకొని గుట్టుగా వేసుకోవాలి చూసుకోవాలని దానికి తెలియకపాయే.
అందరు ఒక్క తీరు ఉంటారా తీయత్తమ్మా?
అవునులే, చేతికున్న వేళ్ళే ఒక తీరు లేకపాయే, కడుపులో పుట్టిన వాళ్ళు ఒక తీరు ఉంటారే. సరే గాని రాముగాడు వస్తే ఒకసారి ఇంటికి రమ్మని.
ఎందుకత్తమ్మా?
గా తోట్ల ప్రభాకర్ లేడే, వాళ్ళ కొడుకు రమేష్ లగ్గమట, రమ్మని ఫోన్ చేసిండు. పోకుండా ఉందామంటే దూరపోడు కాదే, ఈ ఎండల పడి నేనేం పోవాలనే, మళ్ళీ పంపిద్దామని రమ్మంటున్నా.
ఆయన ఇప్పుడే ఇల్లు పని మొదలు పెట్టుకున్నాడు, పునాదులు తీస్తారు, కూలోళ్ళు అస్సలు దొరుకుతలేరట. ఆయన తంటలైన పడతాడు, రాడత్తమ్మా.
అగో ఆయన రాడు అని నువ్వే చెప్తున్నావేమే, చూడబోతే నువ్వే వద్దంటున్నట్టున్నావు.
ఆగో నీకత గమ్మతే ఉన్నది, నేనెందుకు అద్దంటత్తమ్మా? ఆడ ఉన్న పని చెప్తానా, నాకేం పని అద్దనా నీకు?
ఇద్దరు కొడుకులు కానీ లగ్గం చేస్తే సుఖం లేకపాయే దుఃఖం లేకపాయే. కోడళ్ళు మాట వింటలేరు, కొడుకు మాట వింటలేరు. ఆయనే ఉంటే నాకు కట్టం ఎందుకు?
ఇప్పుడు మావ గురించి ఎందుకు తీయత్తా?
ఆ గట్లంటావేందే, ఆ నల్లమొక పొడు నన్ను కావాలని ఇడిచిపెట్టిపోయిండు, నా కట్టమేమి ఎవ్వరికి పట్టలేకపాయే. సరే గాని రామొత్తే రమ్మని చెప్పు.
ఎవరన్నా దావతులు అంటే చాలు తో పట్టుకొని ఉరకత్తది, ఇక్కడ ఏదో కట్టల కట్టలు దాచినట్టు. రా రమ్మను రాను అంటారు, పని పాటలే. ఏమైంది, పోయిన పని అయిందా? కూలలు దొరికిర్రా? సుతారు వచ్చిండా?
ఎలా మేడేనట, కూలోళ్ళు ఎవరు రాలే.
ఆగో ఎవ్వరు రాలేదని మరి గింతసేపు ఏం చేసినావు?
అగో పునాది లేసినా లేసే నీళ్లు పట్టద్దా? కరెంట్ ఏమో తాప తాపకు పోతుంది.
సరే కానీ మీ అమ్మ వచ్చింది,
ఏంటి అట?
మీ బాబాయ్ కొడుకుది పెండ్లేట.
బాబాయ్? బాబాయ్ ఎవలే?
ఏ కానీ లేడా పావకర్ బాబాయ్ అంటారు చూడు.
ఏది రమేష్ గారి పెళ్ళా?
ఆ రమేష్ గాని పెళ్ళా అని పిలవంగానే ఎగేసుకొని ఉరకకు.
అగో గట్లంటవేంది, ఆడేమన్నా దూరపోడా? కాసు చిన్న కొడుకేనే పాలోడేనే, పోకుండా నడుతుందా?
అరే అద్దన్న కదా, అద్దంటే అద్దు.
అరే గట్ల మాట్లాడద్దు, ఎవరో పోవాలి.
మీ అవ్వ పోతత్తి,
నేనుండగా మా మీద ఎట్లుంటది?
నేను చెప్పిన కదా అద్దని, వినవా నా మాట?
అడు పాలోడేనే, దగ్గరనే, ఆ లగ్గం పోకుండా ఎట్లా నేను భలే మాట్లాడతావు?
సరే ఓకే, నువ్వు అన్నది నియమే. మరి మొన్న మీ మేనత్త దుర్గమ్మ చేసింది, దుర్గమ్మకు దావత్ ఇచ్చిర్రు. ఆ దావత్కు నిన్ను తీసుకుపోయిందా?
తీసుకపోలే.
నీ తమ్ముని తీసుకుపోయింది. మరి ఆడికి నిన్నెందుకు తీసుకుపోలే? ఎందుకంటే ఆడ కట్నాలు కానుకలు పెట్టు లేదు కాబట్టి, ఉత్త పుణ్యానికే తినచ్చుడు కాబట్టి నీ తమ్ముని తీసుకుపోయింది. ఇప్పుడు ఇక్కడ పెండ్లి, పెండ్లి అంటే కట్నాలు పెట్టాలి కదా.
అసలు నువ్వు చెప్పేది నాకేం అర్థమైతలేదు.
ఓ బిత్తిరోడా, నేను చెప్పేది నువ్వు. పైసలు పెట్టే కన్నేమో నిన్ను ముందు ఉంచుతుంది, ఉత్త పుణ్యానికి తినచ్చే కన్నేమో నీ తమ్ముని తీసుకుపోతుంది. ఏదన్నా దేవుళ్ళు పేరంటాలు చిన్న చిన్న వాటికి మంచిగా పోయి నీ తమ్ముని తీసుకొని మంచిగా తినత్తుంది. కట్నాలు కానుకలు అనే కాడికి నిన్ను ముందు ఉంచుతుంది. అర్థమైతలేదు నీకు? సరే, మొన్న మీ చిన్న బాపు ఏంటి మైసమ్మని చేసిండు, నిన్ను తీసుకుపోయిందా?
తీసుకపోలే.
ఆ మీ చిన్న మేనత్త బొడ్రాయి పెడుతున్నాం బిడ్డ అని రమ్మన్నది, నిన్ను తీసుకుపోయిందా ఆడికి?
తీసుకపోలే.
ఆ ఎందుకు తీసుకోవాలే? ఎందుకంటే ఆడ రూపాయి పెట్టుడు ఉండదు, ఉతికిన పోయి తినచ్చుడు. మరి ఆడికి నిన్నెందుకు తీసుకోవాలే? ఎందుకంటే పైసలు పెట్టుడు లేదు. ఇప్పుడు గీ చిన్న బాబు కొడుకు పెళ్లికి నిన్నే ఎందుకు రమ్మంటుంది? ఆ చెప్పు. పైసలు పెట్టుడు, పైసలు పెట్టుడు కాబట్టి నిన్ను రమ్మంటుంది.
ఏ గంత దూరం ఆలోచిస్తారా వాళ్ళు?
ఆ సరే ఇవన్నీ కాదు, నువ్వే పెండ్లికి పో. మరి మీ అమ్మ దగ్గరికి పోయి ఆ కట్నం మందం రెండు వేలు అడుక్కొని పో.
నేను మా అమ్మత్త
ఆ ఈయనేమో నేనుండగా మా అమ్మ ఇత్తదా మా అమ్మ వత్తదా అని మాట్లాడుతున్నావు. సరే మీ అమ్మ ఇవ్వకుండా మీ తమ్ముడిని ఇవ్వను, మీ తమ్ముని దగ్గర అడుక్కొని పోయి పెట్టరా, అంత ఒక్కటే కదా మనం.
వాడే పిల్లలతోటి నానా కట్టలు పడతాడు, వాని దగ్గర పైసలు ఉంటాయని.
ఇక గిట్ల ఏడు కాడికి సగం చెప్పు, నేను అద్దంటేనేమో ఇంటలేవు, పోవుడు అద్దంటే అద్దు, ఇను జర నేను చెప్పింది.
నువ్వు గట్టాని అన్ని అడ్డం పెట్టకు, నేను పోతా.
అరే చెప్పేది వినయ్యా నా బాట.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
అరే నీకు కొంచెమన్నా అర్థమైతలేదేంది? పైసలు పెట్టి కాడికేమో నిన్ను నాశనం చేస్తుంది, ఉత్త పుణ్యానికి పోయే కాడికేమో ఆయన తీసుకుపోతుంది. ఇవన్నీ కాదు, రేపు మన ఇంట్లో ఏమన్నా పండుగ చేసుకుంటాం, ఫంక్షన్ కు ఇప్పుడు మీ తమ్మునికి సపరేట్ గా, మీ అవ్వకు సపరేట్ గా, మనకు సపరేట్ గా కట్నం పెట్టరు కదా, ఒక్కొక్కడికే కట్నం పెడతారు. ఇప్పుడు ఆ పైసలు అన్ని పొత్తులకే పోతాయి. మనం కష్టపడి ఇవన్నీ కట్నాలు చదివించుకొచ్చి పండుగ చేసినాక ఇంట్లోకి ఇయ్యడానికి కానయ్యా. అర్థమవుతుందా నీకు నేను చెప్పేది? జర అద్దు నేను చెప్పేది నువ్వు ఆలోచించు. మీ అవ్వను ఏడ్చి అయ్యో నాకు మామ లేడా, నా కొడుకులు చెప్పినట్టు ఇంట్లేరా, నా కోడలు చెప్పినట్టు ఇంట్లేరా అని బుత్తంత ఏడ్చే వరకు నువ్వు చల్ల పడతావు. అవ్వ అని కట్నాల మీద కట్నాలు చదివిస్తావు. ఇవన్నీ కాదు, నువ్వు పోవుడు అద్దంటే పోవుడు అద్దు.
సరే సరే ఏడగడితే ఇక నేను పోతే.
ఆ ఉండు అన్నం వేసుకత్తా.
చిన్నోనికి ఫోన్ చేద్దామంటే ఎవరు కనిపిత్తలేరు కదా. చిట్టి చిట్టి ఇగరా గిన్లా మా చిన్నోని నెంబర్ ఉంది, కలిపియవా?
ఏం పేరు?
రాజు.
రింగ్ అవుతుంది.
రింగ్ అవుతుందా?
ఆ అమ్మా చెప్పే.
ఆ హలో బిడ్డ, ఏడున్నావురా?
దోస్తు వాళ్ళు ఇంటున్నా చెప్పు.
అరే ప్రభాకర్ చిన్నబాబు కొడుకు లేడా రా రమేష్, అని పెళ్ళి.
ఏ కలవదమ్మా, నేను పోను. నా చేతిలో పైసలు లేవు, నేనే ఆగమాగం ఉన్నా. అన్న నోమని చెప్పు.
అరే అట్లంటే ఎట్లరా, పైసలు లేవని చెప్పి బంధాలను తెంపుకుంటావా రా? అరే అన్న కూడా పైసా పైసా కూడా కట్టుకొని ఇల్లు కట్టుకుంటుండు, ఆనికి ఎట్లా చెప్పాలరా?
ఇప్పుడు నాకు చెప్పలేదా? గట్లనే చెప్పు. ఏ నేను రాను పోను, నా లగ్గమే నాకు సావుకొచ్చింది, ఇంకా నన్ను లగ్గం పోమంటానా? నేను పోను.
అరే అన్నిటికీ ఆడే పోతుండు కదరా.
అయితే దీనికి కూడా పోమ్మను.
అరే
అన్నను పోయి రమ్మనమ్మా.
సరే గాని నీ పెళ్ళం ఏమంటుందిరా?
ఆ, ఏమన్నా అనేటందుకు అది ఈడుంటేగా.
అయ్యో నిన్ననే కదరా ఉన్నదని చెప్పినావు.
ఆ, నిన్నుంది ఇలా మళ్ళా పొద్దున్నే లొల్లి పెట్టుకుని అవగారింటికి పోయింది.
రెండు మూడు రోజులు ఒక్కోసారి లొల్లి పెట్టుకుని పోయేది అదేం ఆడదురా, దానికి కాపురం మీద పట్టే లేదు, ఎట్లనో ఏమో.
పంచాయతీ పెట్టిస్తాయట, పోతావానే అమ్మ?
నేనా? హెట్, నేనెందుకు పోతారా?
ఆ, ఏరుకోరి తెచ్చుకున్నావు కదా మా తమ్ముని బిడ్డ అని. సరే గాని ఆ లగ్గానికైతే నేను రానే, నువ్వు.
చిన్నోడేమో గిట్లుండే, పెద్దోడు వచ్చి ఏమంటాడో.
అమ్మా అమ్మా,
అగో పెద్దోడు వచ్చినావారా? దా.
తమ్ముడే
తమ్మునితో ఇప్పుడే మాట్లాడినరా, వాని పరిస్థితి కూడా గట్లనే ఉంది.
ఏమైందట?
కొత్తగా చెప్పేది ఏముందిరా, వాని పెళ్ళంతో రోజులు లేనే.
సరేగానమ్మా, నేను ఇల్లు కడుతున్నా కదా, మేస్త్రులు ఉరికితే దొరుకుతలేదు, దొరుకుతూ ఉరుకుతలేరు, పైసా పైసా గోస అవుతుంది. నాకు లగ్గం వచ్చు వీలు కదమ్మా.
గట్లంటే ఎట్లరా, ఇంటికి పెద్దలు నువ్వే రానంటే ఎట్లా? మీ నానే ఉంటే నాకు కష్టం ఉండు నానా.
సరే సరే, ఏడవకు ఏడవకు.
మీకు నా ఏడుపే కనిపిస్తుంది, ఇన్నేళ్ళు నా కష్టం కనిపించలేదురా.
ఇగో అమ్మా, నేను చెప్పేది మంచిగా నువ్వు ఈ రెండు వేల రూపాయలు తీసుకో, తమ్ముని తీసుకోపోయి రెండు వేల రూపాయలు కట్నం చదివి, నేను రాలేదని ఎవరన్నా అడిగింది అనుకో, మనకి పని ఉన్నదే చెప్పు.
సరే. పెద్ద కోడలు నిన్ను ఆపుతుంది అనుకున్నా గాని అది మంచిదే రో.
ఇగో అమ్మా, మనం ఎట్లా చూస్తే ఎదుటోళ్ళు మనల్ని అట్లే చూస్తారు. ఇంట్లో లొల్లులు మనం బయట వేసుకోవద్దు. సరే మీరైతే ఓర్రి, నాకు వీలైతే నేను ఆ ముహూర్తం వరకు వస్తా.
సరే.
అమ్మా వీలైతే మీ చిన్న కోడలు కూడా తీసుకపో.
అబ్బో చిన్న కోడలా, చిత్రాంగిరా అది, అది ఎక్కడొత్తది?
సరే సరే, పోయేస్తా.
సరే.
Hi friends,
Hi friends,
Welcome to Suri T V. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బా, గా గంట అయితే గట్టి కొట్టురి.
బాయ్.